Hi beautiful subscribers, welcome back to our channel cvvlogs. Ladies అందరికీ బాగా యూజ్ అయ్యే ప్రోడక్ట్ అండి ఇది. తమ్నైల్ చూసే ఉంటారు. హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను meeshoలో. చాలా తక్కువ కాస్ట్లో మంచి క్వాలిటీలో అయితే వచ్చింది. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మా పెద్దోడైతే ముందే వచ్చిన వెంటనే ఓపెన్ చేసే మమ్మీ అనేసి గోల్ చేసి మరి నాతో పని అంతా ఉంచేసి మరీ ఓపెన్ చేశానమాట. ఎలా ఉంటుంది ఏంటి అని నాకు కూడా చాలా ఎగ్జైట్మెంట్గా ఉందనమాట. తక్కువ ప్రైస్కి ఎలాంటి క్వాలిటీ వస్తుందా ఏంటి అనేసి అయితే దీన్ని అయితే ఓపెన్ చేశాను. ఇంతకుముందు ఇదే హ్యాండ్ బ్యాగ్ కలర్ చేంజ్ చేసి ఆర్డర్ చేశాను, కానీ అది నేను తీసుకోకుండా మళ్ళీ రిటర్న్ పెట్టేశాను కొన్ని కారణాల వల్ల. దగ్గర నుండి మీకు చూపిస్తున్నానండి. హ్యాండ్ బ్యాగ్ మొత్తం ఒకటే, కాకపోతే ఎక్కువ జిప్పులు ఏం లేకుండా ఒకటే జిప్పు, సింగిల్ జిప్తో. క్వాలిటీ నిజంగా చాలా బాగుంది. ప్రైస్ ఎంత చెప్పలేదు కదా, 170 రూపీస్కి అయితే ఫ్రీ షిప్పింగ్లో వచ్చింది. meeshoలో ఏది తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది కదా. నాకు meeshoలో బాగా నచ్చింది ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది, తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ అయితే వస్తుందని ఆర్డర్ చేస్తాను. నాకైతే ఈ హ్యాండ్ బ్యాగ్ చాలా బాగా నచ్చిందండి, పర్సనల్గా చాలా బాగుందనమాట. యాజ్ టీజ్గా ఎలా ఉన్న ప్రోడక్ట్ అలానే సేమ్ కలరు సేమ్ అలానే వచ్చిందనమాట. మీకు దగ్గర నుండి కూడా ఇంకా మళ్ళీ చూపిస్తాను. రెండు రకాలుగా హ్యాండ్ బ్యాగ్ని అయితే పట్టుకోవచ్చు అనమాట. లాంగ్గా అలాగే షార్ట్గా రెండు ఇచ్చారు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. వీడియో మీకు యూజ్ అయింది అనుకుంటే ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ కావాలనుకున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోండి దగ్గర నుండి చూపిస్తున్నాను. హ్యాండిల్స్ అయితే చాలా బాగున్నాయి. ప్రోడక్ట్ అయితే ఎక్సలెంట్గా 170 రూపీస్కి అయితే చాలా బాగా అనిపించింది నాకు. మీ అందరికీ ఈ ప్రోడక్ట్ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. బేబీస్ ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే బేబీస్కి యూజ్ చేసే ప్రోడక్ట్స్ అంటే హగ్గీస్ కావచ్చు, bottles, water bottles, milk bottles ఇవి పెట్టుకోవడానికి బాగుంటుంది. ఒకటే జిప్ అయినా క్వాలిటీగా బ్యాగు ఎక్కువ స్పేస్ కూడా ఉందండి, పడుతుంది కూడా. చాలా బాగుంది. వీడియో మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. దీని లింక్ కావాలనుకున్న వాళ్ళు కింద కామెంట్ చేయండి, దీని కోడ్ అయితే పెడతాను. వీడియోని లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.